హాయ్ ఫ్రెండ్స్, టుడే పౌర్ణమి కదా. మేము కూడా వచ్చేసి పౌర్ణమి ఫాస్టింగ్ ఉన్నాను. మార్నింగే లేసేసి ఆకాశ దీపం పెట్టేశాను తులసి చెట్టు కాడ. ఈ విధంగా పెట్టిన కాడ నుండి మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వాటికి కూడా ఫాస్టింగ్ ఉంటాము. ఈ విధంగా ఉండడం వలన మనకి ఏంటంటే అందరూ పురాణాలలో చెప్తూ ఉంటారు కదా, మార్నింగ్ నుంచి ఇలా ఫాస్టింగ్ ఉండేసి మనం సాయంత్రం పూట 365 ఒత్తులు వెలిగించటం వలన మనకు చేసిన దోషాలన్నీ పోయి మంచి జరుగుతుందని అంటారు పెద్దలు. మనకి కార్తీక మాసంలో సోమవారాలు కానీ పౌర్ణమి రోజు కానీ ఇలా 365 ఒత్తులు వెలిగించవచ్చు. శివుడికి ఈ కార్తీక మాసం అంటే చాలా ఇష్టం అంట. అందుకనేసి ఇలా మనం 365 ఒత్తులు ఆకాశ దీపంగా వెలిగిస్తాము. మన దోషాలన్నీ పోయి మనం సుఖ సంతోషాలతో ఉండడం కోసం ఇలా వెలిగిస్తామన్నమాట. ఫ్రెండ్స్, నాకు తెలిసింది నేను మీకు చెప్పాను. మనకి తులసి చెట్టు కాడ కానీ మారేడు చెట్టు కాడ కానీ మనం ఎక్కడైనా వెలిగించవచ్చు దీపాలు అనేవి. టెంపుల్కి వెళ్ళి మేము మారేడు చెట్టు కాడ వెలిగించాము. ఇలాగ వెలిగించినాక ఇప్పుడు స్వామివారి దర్శనానికి వెళ్తున్నాను. ఇక్కడే విశిష్టమైన రాగి చెట్టు కూడా ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఉందని చెప్తుంటారు. అది కూడా దర్శనం గుడిలో అయితే ఫుల్ రష్ ఉంది. ఫస్ట్ మనం స్వామివారిని దర్శించుకుందాము. చూశారు కదా ఎంత ప్రశాంతంగా కనిపిస్తున్నారో. తర్వాత అమ్మవారి దర్శనం చేసుకున్నాము.